చెప్తా ఉన్నా, మనకు భవిష్యత్తు మంచిగుండాలి, మన తాండూరు అభివృద్ధి చెందాలి, మన తెలంగాణ బాగుండాలి, మనకు మన సంక్షేమ పథకాలు వెల్ఫేర్ స్కీమ్ యథావిధిగా రావాలంటే మనకు మళ్ళా కేసీఆర్ రావాలి. కేసీఆర్ రావాలంటే మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే కావాలి. ఈసారి మీ దీవెనలు నాపైన ఉంటే తప్పకుండా ఆ భగవంతుడి దీవెనలు మీ దీవెనలు ఉంటే ఈసారి మీ బిడ్డ రోహిత్ రెడ్డి మంత్రి కూడా అవుతాడు. అప్పుడు తాండూరుని బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకుంటాం. మనం అన్ని కావాలంటే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలల్లా మన అభ్యర్థులు మన పదమూడవ నంబర్ వార్డు నుంచి సురేష్ నాయక్ మంచి యువకుడు, మన నాతో కొట్లాడి మరి టికెట్ తీసుకున్నాడు. అన్నా నేను ప్రజాసేవ చేసుకుంటా, నాకు ఒక్కసారి అవకాశం ఇయ్యి, నేను ప్రజలకు సేవ చేసుకుంటా అని చెప్పి నా దగ్గరకు వచ్చిండు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి నాకు ఒక తమ్ముడు లాగా ఉన్నాడు. నా ఆయనకు ఒక అవకాశం ఇచ్చింది ఆ భగవంతుడు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన విఠలన్న ఉన్నాడు. విఠలన్న గుర్తుపడతారా మీరు? విఠల్ నాయక్ సాబ్ విఠలన్నకు అల్లుడు. విఠలన్న ఎన్నో సేవా కార్యక్రమాలు, మొత్తం ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజలకు చేసిన కార్యక్రమాలు నాకు తెలిసి అతి తక్కువ మంది చేసిర్రు. దాంట్లో ఒకడు విఠలన్న. ఇక ఈ విఠలన్న కూడా మరి మొన్నదాకా కాంగ్రెస్ నుండి విఠలన్న ఏం చేసిండు, ఆ కాంగ్రెస్ పార్టీ వద్దు, ఆ దరిద్రమే వద్దు, వాళ్ళు వాళ్ళు వాళ్ళిగా వాళ్ళు ఆ మోసగాళ్ళు అని చెప్పి మొన్న విఠలన్న కూడా మళ్ళా మన దగ్గరకు వచ్చేసిండు. డాక్టర్ సంపత్ కూడా మన దగ్గరకు వచ్చేసిండు, మీరు చూసుంటారు కదా. అట్లా ఆ కాంగ్రెస్ పార్టీ కేసు ఖతమైంది, వాళ్ళ దుకాణం బంద్ అయింది. అందుకనే మన విఠలన్న కూడా వచ్చేసిండు. ఇక నేను చెప్ అబద్ధాలు చెప్తారు. ఫిర్ ఆప్కే సామ్నే ఆకే वो लोग फिर आपको आस दिखाते, फिर वो दे तू, ये दे तू, ऐसा कर तू, वैसा कर तू बोल के वो आप लोगों को बहुत बातें बोलते। ఒకసారి మోసపోతే పాపం మోసపోయినంటారు, కానీ రెండోసారి మోసపోతే ఉప్పర్ వాలా భీ కుछ भी नहीं कर सकతా, భగవంతుడు కూడా కాపాడలేడు అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మన తాండూరు బాగుండాలన్నా, మన తెలంగాణ బాగుండాలన్నా, మన పేద ప్రజలు సంతోషంగా ఉండాలన్నా, సంక్షేమ పథకాలు యథావిధిగా మనకు రావాలన్నా బీఆర్ఎస్ తోనే పాసిబుల్ అవుతుంది. బీఆర్ఎస్ తోనే అవన్నీ కూడా పాసిబుల్ అవుతాయి. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే కావాలి, అక్కలు అన్న మా మా అభ్యర్థులందరూ కౌన్సిలర్లు కావాలి. కాబట్టి మీరందరూ పదకొండవ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
గెలిపిస్తారా? గెలిపిస్తే ఎట్లా అంటారు? ఫ్రీ బస్ ఎట్లయితుంది? అది మహిళలకేమో టికెట్ ఫ్రీ అంటున్నాడు, మగవాళ్ళకేమో డబల్ టికెట్ చేసిండు. ఇక కొట్టుకోండి సీట్ల కోసం అని చెప్పి ఇక జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు పాపం. ఇంతకు ముందేమో ఆడోళ్ళు పాపము ఏడ పడతాడ చేయలేస్తే డ్రైవర్ కనికరించి ఆపేటోడు. ఇప్పుడేమో ఆపుతున్నారా బస్సులు? ఏడబడతాడా? ఆపుతలేరు. ఇక అది కూడా వాయ్. నేను మీకు ఎలక్షన్ల సమయంలో చెప్పిన, మీరు కనుక వాళ్లకు నమ్మి ఓటేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అని చెప్పి చెప్పిందా లేదా? ఆ రోజు చెప్పిన కాంగ్రెస్ కోసేస్తే రైతు బంధు వాయే, రైతు బీమా వాయే, కళ్యాణ లక్ష్మి వాయే, షాదీ ముబారక్ వాయే అని చెప్పిన చెప్పిందా లేదా? ఇప్పుడు బతుకమ్మ చీరలు వస్తున్నాయా మీకు? ఏ అబద్ధాలు చెప్పకుండా మొన్ననే ఇచ్చిర్రు, మొన్న ఇచ్చిర్రు. ఎవరికి ఇచ్చిర్రు? గ్రూప్ వాళ్ళకి ఇచ్చిర్రు. గ్రూప్ వాళ్ళ గ్రూప్ లో గ్రూప్ వాళ్ళకు దియే గలత్ బోల్నా, జో దియే దియే బోల్నా. అది కూడా అది కూడా ఏంటంటే తెలుసా మీకు లెక్క? ముందుంది ముసలా పండుగ. ఏం చేసిండ్రు అనుకుంటున్నావు? గ్రూప్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వసూలు చేస్తారంట. ఒక్కో చీరకు పదిహేను వందల రూపాయలు వసూలు చేస్తారంట. ఇక కాసుకోండి మీరు. ఇక పంద్రह सौ रुपए हर साड़ी पे वसूल करते कहते वो लोग. బతుకమ్మ చీరలు ప్రతి ఒక్కరికి ఇచ్చిండ్రు, గ్రూప్ చూడలేదు, ఏమి చూడలేదు. మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళు మహిళలు కాదా? గ్రూపులు ఉన్న వాళ్ళే మహిళలా? ఎందుకు గ్రూప్ వాళ్ళకి ఇచ్చిండ్రంటే ఇది బాకీ లాగా ఇచ్చిండ్రు, మళ్ళీ వసూలు చేసుకోనికి. గట్లుంది ఇలా కథ. నేను ఈరోజు ఒకటే మీకు చెప్తా ఉన్నా, మీరు మీరు వాళ్ళని గెలిపించారు సరే, మనిషి అన్నాక ఆశపడతారు. ఇప్పుడు నాకు కూడా గింత వస్తుంది, ఇంకోరు వచ్చి గింత ఇస్తుర్రు అంటే నేను ఆశపడతా, అవునా? అట్లా ఆశపడ్డారు. పాపం మనం అందరం పేదోళ్ళు, ఎక్కువ మంది పేదోళ్ళు ఉంటారు కాబట్టి ఆశపడ్డారు, మనం మోసపోయినాం. ఈ రోజు ఏమైంది? ఈ రోజు మోసపోయి బాధపడి గోసపడుతున్నాం. ఈ రోజు నేను చూసి చెప్తున్నా కదా, మొత్తం తాండూరే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు కేసీఆర్ ని మేము కోల్పోయినాం, కేసీఆర్ లాంటి మంచి నాయకుడిని కోల్పోయినాం అని చెప్పి ఈ రోజు బాధపడుతున్నారు. ఈ రోజు తాండూరు బిడ్డ రోహిత్ రెడ్డిని మేము కోల్పోయినాం అని చెప్పి బాధపడుతున్నారు. ఈ రోజు అంతేకాదు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, कभी भी कोई भी नहीं पूछे केसीआर को हमारे को कल्याण लक्ष्मी दो, शादी मुबारक दो बोल के. రైతు బంధు ఇవ్వమని చెప్పి ఎవరు అడగలే. ఆయన ఆయన సొంతంగా ఇచ్చిండు. ఆయన పేద ప్రజలు బాగుంటే, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పి ఆయన కేసీఆర్ గారు పేద ప్రజల కోసం ఆలోచిస్తాడు. ఇక నేను నేను చెప్తున్నా, ఇప్పుడు మనందరికి అర్థమైంది, రెండేళ్ళ మనకు ఉన్నది వాయి, ఉంచుకున్నది వాయి. కాబట్టి ఇప్పుడు మనకందరం మేల్కొచ్చింది. ఇప్పుడు లేచి కూర్చున్నాం, అరే కేసీఆర్ ఉంటేనే బాగుండే, రోహిత్ రెడ్డి ఉంటేనే బాగుండే అని చెప్పి. అయితే ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి మళ్ళా.